రమేష్ యాదవ్ లేడంట. రమేష్ యాదవ్.
నేను చంపుతాడా ఫోను?
లేదు, లేదు.
అందరు బయటికి రమ్మంటాడు. సారే బయటికి రమ్మంటాడు. సారే పిలుస్తాడు.
పోలీసులు మీరు ఎంత
ఏం చెప్పారో కరెక్ట్గా అట్లనే దాడి చేస్తున్నారు దారుణంగా. అంటే ఒక టీం పెట్టుకొని ఆర్గనైజ్ చేసి రావడము, వాళ్ళు టార్గెట్ చేసిన వ్యక్తులు ఎక్కడ కనపడితే ఆడ దిగడము, కొట్టడము. ఈరోజు పెట్రోల్ పోసి అసలు లక్కీగా గ్రామస్తులు రాకపోతే రాముని చంపేవాళ్ళు. ఇప్పుడు బాధ అంతా ఏంటంటే నిన్న జరిగిన టీమే కాక ఒక్క నిమిషం ఉన్నా, ఒక్క నిమిషం ఉన్నా.
వాళ్ళు ఉండేది రోంతమందే సార్, దోపిడీదారుల మాదిరి.
నిన్న సేమ్ టీం ఏదైతే ఉందో వాళ్ళు ఇంకా నలుగురు కలిసి ముఖ్యమైన లీడర్లు కలిసి చేస్తున్నారు.
Sir sir
అంటే ఇదేదో అనామకంగా సడన్గా జరిగింది కాదు, ఉద్దేశంగా టార్గెట్ పెట్టుకొని జరిగిన విషయం. రేపు ఎల్లుండి కూడా ఇదే పరిస్థితి ఖచ్చితంగా కొనసాగుతాయి. ఇది లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేకుండా పోతా ఉంది. తప్పు చేసిన వాళ్ళ మీదనే వెంటనే అరెస్ట్ చేయాలా, చర్యలు తీసుకోవాలా, ఎలక్షన్ సజావుగా జరగాల. మళ్ళీ ఈ టీం అంతా ముఠా ఏదైతే ఉందో ఇంకో కొత్త ముఠ తయారయ్యి ఇది లోపలికి పోతాను ఇంకొకటి రాకుండా కఠినంగా చర్యలు ఉంటే పీస్ఫుల్గా ఎలక్షన్ జరుగుతుంది.
sir, ఒక
కాబట్టి పీస్ఫుల్గా జరిపిస్తే మీకు మంచి పేరు వస్తుంది.
పొద్దున ఎస్పీ గారికి కూడా అదే చెప్పింది మేము.
రిక్వెస్ట్ సార్, ఒక రిక్వెస్ట్ కంప్లైంట్ ఇచ్చారు. నేను పై అధికారుల దృష్టి కూడా తీసుకెళ్తాను సార్. దాంట్లో ఒకటి ఏంటంటే సార్, ఒకటి మీరు కూడా, నేను కూడా ఓపెన్గా మాట్లాడుతున్నా, చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడితే మీరు ఎవరైతే ప్రచారానికి వెళ్తున్నారో, ఎవరైతే లీడర్లు వెళ్తున్నారో, ఈ 2-3 రోజుల నుంచి క్లియర్గా సార్ ఎక్కడ పోయినా కూడా, సార్ అంటే ఇంకా హెడ్ ఆఫ్ the కదా, ఇక్కడ దాంట్లో డౌట్ ఏం లేదు. ఆ సార్ ఎవరైతే వెళ్తున్నారో సార్కు ప్రొటెక్షన్ ఇస్తున్నాము, ఎస్ఐని కానిస్టేబుల్స్ కూడా ఉండేదాని సందర్భాన్ని బట్టి 4-5 మంది అట్లంతా ఇస్తున్నాము. కొన్ని పికెట్లు వేసుకున్నాము, వాళ్ళు కూడా అంతకన్నా ఏమి ఎక్కువ ఏమీ లేదు, వాళ్ళకు కూడా ఇస్తున్నాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకు ఇద్దరు కానిస్టేబుల్స్ ఇవ్వడం జరిగింది. ప్రచారానికి అయితే చేస్తున్నాం సార్. మీరు విలేజ్లకు వెళ్ళేటప్పుడు, ప్రచారానికి వెళ్ళేటప్పుడు కన్నా కంపల్సరీ ఎవరైనా కానీ ఈ రకంగా ఉండేది మాకు చెప్తే కనుక, మా దృష్టికి తీసుకొని వస్తే కనుక మేము ఖచ్చితంగా పోలీస్ కానిస్టేబుల్ను మీకు ఖచ్చితంగా ఇచ్చే పరిస్థితి చేస్తాం సార్.
కాదు సార్, ఈక్వాలిటీ మీరే మెయింటైన్ చేయండి. వాళ్ళు ఎంతమంది పోవచ్చు, మేము ఎంతమంది పోవచ్చు చెప్తే అదే అంతమందే పోతాం.
సార్ ఒక నిమిషం సార్.
అంటే
సార్ ఒకటి, ఇప్పుడు ఈక్వాలిటీ అనేటువంటి దాన్ని బట్టి ఇది చాలా బ్రాడ్ విషయం సార్, బ్రాడ్ విషయం. ఎంతమంది పోతే ఎవరికి ఆపేటువంటి అధికారం కానీ ఏం లేదు సార్, ప్రచారం చేయొచ్చు కదా. ఇవి ఇప్పుడు ప్రతి ఒక్కరు
రెండు మీరు
అంటే పీస్ఫుల్ గా జరగడానికి కొన్ని కొన్ని రకాలుగా వెళ్ళొచ్చు కదా.
మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో ఉన్నాం కదా సార్. పోలీసు మీకు ఎవరన్నా
ఒకటి
అప్రోప్రియేట్ మెజర్స్ తీసుకోవచ్చు.
వెళ్ళాలనుకో మాకు ఒక మాట చెప్తే సార్,
మీ
సార్, బండ్లల్లో రాడ్లు లేకుంటే హ్యామర్స్ లేకుంటే పెట్రోల్ మేము కూడా పెట్టుకోవచ్చా?
ఒక నిమిషం సార్. సార్ అదెందుకు పెట్టుకుంటారు, ఎవరు పెట్టకూడదు
మీరు పర్మిట్ చేస్తే
ఇప్పుడు వాళ్ళు పెట్టుకొని తిరుగుతున్నారు కదా
చెప్పడం దానికి.
మరి పెట్టుకున్న వాళ్ళని మీరు పట్టుకోవడం లేదే,
సార్, అందుకోసమే కదా బాధ్యత.
సార్ వెహికల్ చెకింగ్ కూడా మనం 7 ప్లేసుల్లో, 8 ప్లేసుల్లో, 7-8 ప్లేసుల్లో కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం ఉంది.
మరి పెట్టుకున్న వాళ్ళని మీరు పట్టుకోవడం లేదు.
మరి ఏదైతే ఇంటర్ స్టేట్ ఇంటర్ డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి 3-4 చెక్ పోస్టులు కూడా రన్ చేస్తున్నాం. ప్రతి ఒక్క వెహికల్ చెక్ చేస్తున్నాం, ప్రతి ఒక్కటి చేస్తున్నాం సార్. ఐరన్ రాడ్ అవి దొరికితే కంపల్సరీగా ఆర్మ్స్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ కూడా చేస్తాం సార్. దాంట్లో డౌట్ ఏం లేదు.
ఇప్పుడు రెండు, ఇప్పుడు ఉన్న ఎలక్షను 10,600 ఓట్లు, చాలా చిన్న ఎలక్షన్, గ్రామాలు తక్కువ, జిల్లాలో ఎక్కడా ఉన్న ఇదే ఒకటి ఒంటిమిట్ట చిన్న ఎలక్షన్ మనం పోలీస్ కంట్రోల్ చేయలేని పరిస్థితి.
Yes sir, yes sir, అవును అవును
ఇప్పుడు ఎక్కడన్నా లీడర్ పోతే కూడా ఇప్పుడు బయటికి సేఫ్గా వస్తాడనే పరిస్థితి లేదు.
అవును
ఎప్పుడు నెవర్ ఇంత దారుణంగా ఎప్పుడు జరగట్లేదు. అది ఒక టార్గెట్గా ఒక టీం పెట్టుకొని లీడర్లను ఒక పద్ధతి ప్రకారము దెబ్బతీసి వాళ్ళు ఓటమి భయంతో ఎన్ని చేస్తున్నారు.
సార్ సార్ అవును సార్.
కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? సడన్గా యాక్షన్ ఉంటే తప్ప ఇది ఆగదు.
సార్ పక్కా
రెండోది మీరు అన్నట్టు మా ఊర్లలో
మా వాళ్ళందరినీ మేము సంయమనం పాటించమని చెప్తున్నాం సార్. మేము అది మా బలహీనతలాగా వాళ్ళు తీసుకోకూడదు.
కరెక్ట్ సార్. మీరు 100% చెప్పేది మేము ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత అయితే ఉంది సార్.
అవును సార్,
లేదు అనేది మనం నేనేం చేయడం లేదు.
అది అవును అవును.
నేను అనేది ఏంటంటే మీరు ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ మన సారే వచ్చాడు, సార్ వచ్చారు, ఎవరు మన సతీష్ రెడ్డి సారే వచ్చారు, మీరు ఫలాని విలేజ్కి మేము వెళ్తున్నాము అనేటువంటిది ఇక్కడ ఎస్హెచ్ఓ కానీ మీరు గన DySP గారికి కానీ చెప్తే సందర్భాన్ని బట్టి
ఏం ఇంటిమేషన్ ఇస్తాం. ఈరోజు ఇవ్వలేదా?
ఈరోజు కూడా ప్లాన్డ్గానే కన్నంపల్లె
సర్ప్రైజ్ గా సడన్ గా పోయినారు.
దాన్ని
సార్ దగ్గర ఉన్నంత
మూడుచింతలపల్లె పోయినారు.
సంబంధించింది ఇస్తాం సార్.
వరకు సేఫ్ మేము అనుకున్నాం.
దాంట్లో మీకు కానిస్టేబుల్స్ కానీ ఇవ్వకపోతే మేము బాధ్యత
అంటే ఆయన సార్ చిన్న కరెక్షన్ ఏంటంటే ఆయన పోయింది ప్రచారానికి కాదు సార్, ఆయన పోయింది ప్రచారానికి కాదు, ఆయన వాళ్ళ బంధువులలో పోయినాడు.
సార్.
వాళ్ళ బంధువులకు మాత్రమే ఆయన పోయింది ప్రచారానికి కాదు.
మీరు చెప్పేది ఒకటి సార్, మీరు చెప్పేది ఒకటి, వీనికి ఈయనకి ఆయనకి ప్రొటెక్షన్ ఇస్తారు సార్.
సార్
మామూలు కార్యకర్తకి ఏమి ఇస్తారు సార్? వాళ్ళ కార్యకర్తలు సార్.
మా కార్యకర్తలకు మా నాయకుల మీద మా వరి తలకాయ పగిలింది, మా నాయకులు మా కార్యకర్తలది.
ఇప్పుడు ఆ వేల్పుల రాముకు వాళ్ళు కొట్టిరి
వితౌట్ నాలెడ్జ్ సార్ పోయిండేది అక్కడ. ఆయన పోయిండేది వితౌట్ పోలీస్ సంబంధించినటువంటి నాలెడ్జ్ కానీ ఇంకోటి కానీ అక్కడ ఎమ్మెల్సీ గారు కూడా పోయినారని విన్నాను నేను.
ఒక చిన్న విషయం సార్.
అక్కడ విన్నాను నేను. సో దాన్ని బట్టి ఒక మాట చెప్పేసి అక్కడే పోలీసుల దగ్గర దగ్గర హజ్వరి సిఏ గారు ఉన్నారు, ముగ్గురు ఎస్ఐలు ఉన్నారు, వాళ్ళ సర్వీసులు దగ్గర
సిఏ గారు, హానరబుల్ సిఏ గారు ఉన్నారు.
చెప్పినారులే, మూడు సార్లు చెప్పినారు, అదే చెప్పినారు వచ్చి.
దగ్గర అక్కడ స్పెషల్ పార్టీ ఒకటి ఉంది, ఆర్మ్డ్ పార్టీ ఒక 25 మంది ఉన్నారు. మొత్తం ఈరోజు అక్కడ సంబంధించినటువంటిది 45 మంది పెట్టాం. అంటే రైట్ థ్రెట్ ఉందనో లేకపోతే ఇంకోటి ఏముందో అని చెప్పి ఒక మాట చెప్పి ఉండి ఉంటే మేము ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ పాటు ఇచ్చేవాళ్ళం కదా
సార్ నేను ఒక నిమిషం, ఆయనకు థ్రెట్ ఉందని సాక్షాత్తు హైకోర్టు చెప్పింది సార్. రాముకు థ్రెట్ ఉంది, గన్మెన్లు ప్రొవైడ్ చేయమని చెప్పి హైకోర్టే చెప్పింది, మీరు ప్రొవైడ్ చేయలే. మీరు అపీల్కి పోతే హానరబుల్ హైకోర్టు మళ్ళీ డిస్మిస్ చేసింది మీ అపీల్ను. అయినా మీరు గన్మెన్లను ప్రొవైడ్ చేయడంలా ఏమంతా అంటే ఆయన మనిషి ఉండకూడదు ఆ భూమి మీద? రాము అనేవాడు, సురేష్ అనేవాడు, రాము అనేవాడు, అమరేష్ అనేవాడు, ఎమ్మెల్సీ ఉండకూడదు కాదు sir.
సార్. కోర్టు విషయాలు మనం మాట్లాడకూడదు ప్లీజ్ సార్. ఇక్కడ ఎందుకు మనకి ఎందుకు sir court sir sir అది సార్ సార్
Honourable high court orders contempt ఉంది ఇప్పుడు.
అదే కాకుండా ఇప్పుడు దెబ్బలు తిన్న వాళ్ళు ఎవరు కూడా క్రిమినల్ చరిత్ర ఉన్న వాళ్ళు కాదు అసలు.
హానరబుల్ హైకోర్టు ఆర్డర్స్ మీరు అమలు చేయడం లేదు
సార్ అదే అదే సార్, నేను అనేది ఒకటి మీకు రిక్వెస్ట్ ఏంటంటే మనం కోర్టు విషయాలు మనకు వద్దు ఇక్కడ.
సార్.
ఇక్కడ ఒక అర్జీ చేస్తారు,
ఏ విషయాలు వద్దు, మీరు రెండు విషయాలు కరెక్ట్గా చెప్పండి. అరెస్ట్ చేస్తామని చెప్పండి.
కరెక్ట్గా దానికి సంబంధించి 100కి 100 రూపాయలు చేస్తాం సార్. దాంట్లో ఏముంది, తప్పు చేసిన వాళ్ళకి
రెండు, election free and fair conduct చేయాల్సిందే. ఈ మాదిరి ప్రాక్టీసెస్ రిపీట్ అయినాయంటే సార్ మా సంయమనం, మా బలహీనతని దయచేసి అనుకోవద్దండి, మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాం.
సార్ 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 అట్లా తప్పు సార్, అట్లా అనద్దు. మీరు మంచివారే, దాంట్లో డౌట్ ఏం లేదు. కాకపోతే బలహీనత అనే పదం చాలా పెద్ద పదం సార్.
మా బలహీనత అండి, మమ్మల్ని బలహీనంగా చూస్తున్నారు అంతే.
నాకు కాదు, సార్ యొక్క మంచితనాన్ని బలహీనతగా
సార్ ఒకటి
అదే
భావించదంటే మీరు పెద్దవారు అట్లా ఉపయోగించద్దని పదాలు అంటున్నా.
సార్, ఒక చిన్న విషయం సార్.
మీకు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ బ్రహ్మాండంగా జరిపిస్తాం సార్.
జరిపిస్తారు సార్.
దాంట్లో దాన్ని దయచేసి అక్కడ
లాస్ట్ 4-5 డేస్ నాకు తెలిసి కూడా నిద్ర లేదు మనిషికి.
రేపటి నుంచి ఏ ఒక్కటి రిపీట్ అయినా కూడా ఇంకా మళ్ళీ మీ మాట పోగొట్టుకున్నట్టు. ఇప్పటికే మీ మర్యాద, మీ పరువు అన్నీ పోయినాయి ఈ 2 రోజుల్లో, ఈ 3 రోజుల్లో.
లేదు
దయచేసి నిలబెట్టుకోమని మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాం.
అన్వెల్కమింగ్ థింగ్స్ సార్.
ఒకటి సార్,
నేను ఒక మాట
సార్, మరీ మీరు డిప్లొమాటిక్ ఆన్సర్స్ ఇవ్వద్దండి sir.
నేను ఒక మాట చెప్తున్నా.
Don't give diplomatic answers.
మీరు చెప్పిన ప్రకారము 2 నిమిషాలు.
మాట్లాడుతాను.
మీరు చెప్పిన ప్రకారము జరగబోయే ప్రతి నేరానికి పోలీసులు ఏమీ గ్యారంటీ ఉంటారని నేను అనుకోను. ఎందుకంటే మీకేం కాలజ్ఞానం తెలియదు, ఊహించగలుగుతారు. ఇక్కడ జరగచ్చు, జరగకపోవచ్చు, ఈ ఎలిమెంట్స్ ఇట్లా అని ఊహిస్తారు. ఒకసారి మీ ఊహ కరెక్ట్ అవుతుంది, ఒకసారి మీ ఊహ కూడా నేరం జరుగుతుంది. సో మిమ్మల్ని నేను బ్లేమ్ చేయను. కానీ నా బాధ ఏంటంటే, నేరం జరిగిన తర్వాత మళ్ళా నేరం జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవడం మీ బాధ్యత. ఇక్కడ నా బాధ ఏంటంటే, నిన్న ఎవడు కిరికిరి భాష అనేవాడు, విజయ్ కుమార్ అనేవాడు ఎవడైతే దాడి చేసి కొట్టినాడో, హత్యా ప్రయత్నం చేసినాడో, 307 సెక్షన్లో ముద్దాయిలై నిన్న అయినాడు, 307 అయినాడు. నిన్న 307లో ముద్దాయిన వ్యక్తులు 24 గంటలు గడవక ముందే మరొక 307లో ముద్దాయిలు అవుతున్నారు ఈ 2, 3, 4 కిలోమీటర్ల లోపలంటే వాని ధైర్యం అనాలనా, ప్రభుత్వం చూసి మకురనాలనా, పోలీసులు మమ్మల్ని ఏమన్నారని చెప్పేవాని మకురు చేస్తాలా? వాడు ఆవేశంతో గొడవ చేస్తే ఇంత చర్చ లేదు సార్. రాజకీయాలలో మేము ఏడైనా బాహాబాహి అన్నప్పుడు ఏ ఊ ఆ అంటే ఏదో కేకలు వేసుకుంటే జరిగిందంటే మీరేం చేస్తారు? ఆవేశం. ఇది ఆలోచన ప్రకారము, పథకం ప్రకారం చేసే వ్యవహారం. అప్పుడు మిమ్మల్ని ఏమనుకుంటారు ఎవరైనా అంటే గన, వాళ్ళు ఆలోచించి పథకం ప్రకారం వాళ్ళు నేరం చేస్తున్నారు. పోలీసులు నిద్రపోతా అంటే నిద్ర లేపచ్చు, వాళ్ళు నిద్రపోలేదు.
అట్లా ఏం లేదు సార్, గట్టిగానే ఉన్నాము, మెయింటైన్ చేస్తున్నాము,
ఉండండి సార్, మీరు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా పర్వాలేదు సార్, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్.
సార్. మీ లైఫ్ కాపాడాల్సిన బాధ్యత పోలీసుదే సార్, దాంట్లో డౌట్ లేదు.
మాకు గౌరవం ఉంది సార్ మీ మీద. మేమందరం ఎమ్మెల్యేలము, ఎంపీలుగా ఉండేవాళ్ళం, పనిచేసిన వాళ్ళము, మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము. మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వంలో భాగం మీరు, మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది. మేము అడుగుతాం, డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి, డెమోక్రసీని కాపాడండి. ఇంకొకటి ఫైనల్గా చెప్పమంటారా, వాళ్ళ దగ్గర ఉండే మాట్లాడే మాటలు, వాళ్ళ దగ్గర ఉండే మాకు వస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే కనుక ఈ దాడుల్లో అది నిజమా అబద్ధమా అనే వేరే విషయం, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు.
ఏం మాట్లాడు
ఇవన్నీ ఎందుకు రా, సతీష్ కానీ మన ప్రొద్దుటూరుని దింగితే పోతుంది డైలాగ్. ఏది సతీష్ కానీ మన ప్రొద్దుటూరుని దింగితే పోతుంది.
కాదు కాదు సార్, అట్లా ఏముండదు సార్.
అంటే నేను ఎందుకు చెప్తానంటే, రేపొద్దున మాలో ఎవరికి ఏ ప్రమాదము జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలనా, మీరు వహించాలనా? పోనీ మేమేమన్నా అట్లా భద్రత కోసమని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుని తిరిగే మనుషులం కాదు. ఇస్తే ప్రభుత్వం గన్మెన్లు ఇవ్వాలా, ఆ గన్మెన్లు మమ్మల్ని తొలగించింది మాకు, మేము లేము ఎమ్మెల్యే అని చెప్పి. మా దగ్గర ఆత్మరక్షణ ఏముండరు, మనుషులు మాత్రమే ఉంటారు. వాళ్ళు ఆయుధాలతో వచ్చినప్పుడు మేమేం చేయలేము. రక్షణ కోసమని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్తులం అవుతాము, పెట్టుకోకపోతే చచ్చిపోతామేమో భయము. ఎట్లా సార్ ఇది? మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం అనేది న్యాయమే కదా. మేము నమ్మాల్సింది ఎవరు సార్? మిమ్మల్నే కదా. ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్నే కదా. అడుగుతున్నాం, డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి, ప్రతి కార్యకర్తను కాపాడండి, ఫెయిర్గా ఎలక్షన్ జరపండి. మిమ్మల్ని మేము అభినందించే స్థితికి మీరు ఎదగండి సార్ దయచేసి. మీ నుంచి మేము ఇంతే ఆశించేది.
100కి 100 రూపాయలు తీసుకుంటాను.
అదే కదా సార్.
అరెస్ట్ చేసింటే ఈరోజు జరిగిండేది కాదు కదా. ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? వాళ్ళేం టౌన్లో యథేచ్ఛగా కార్లలో పెట్రోల్ బాటిల్ పెట్టుకున్నారు, ఇనపరాడ్లు పెట్టుకున్నారు, సుత్తులు పెట్టుకున్నారు. ఏమంత ఫెసిలిటేట్ చేస్తారు? ఏం అంటే మేము మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్?
మాకు కూడా అర్థం కావడంలా. మీరు క్లారిటీ ఇస్తే మీతో చేయాలా వాళ్ళతో చేయాలి ఎలక్షన్? ఏంది ఇది? అంటే మేమేం తప్పు చేసినా, మా కార్యకర్తలు మా నాయకులు ఏం తప్పు చేసినారు, ఎందుకు ఈ మాదిరి దాడులకు గురి చేస్తున్నారు? డెకాయిట్స్, మీరు మీ లైఫ్లో చాలా మంది డెకాయిట్స్ను చూసింటారు. డెకాయిట్స్ ఏ రకంగా బస్సులు ఆపి రాబరీ చేస్తారో అదే ప్రాక్టీస్ ఇవాళ టీడీపీ లీడర్లు Pulivendulaలో ఫాలో అవుతున్నారు. నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ చంటిని కొట్టిన వాళ్ళు అయితేనేమి, ఇవాళ రామును ఎమ్మెల్సీ రవిని కొట్టిన వాళ్ళు అయితేనేమి, బండ్లు పోతుంటే సడన్గా బండ్లు అడ్డం పెట్టడం, రావడం, సుత్తులతో అద్దాలు బాల్ కొట్టడం, పెట్రోల్ పోయడం, మనుషులను దించడం, బండరాళ్లతో రాళ్లతో కొట్టడం.
ఎన్నికి తీసుకో.
ఏం సార్ ఇది? ఆడిపోతా ఉన్నాం మనము. Pulivendulaను ఏం చేయాలనుకుంటున్నారు సార్? దయచేసి Pulivendulaను నాశనం చేయకండి మీరు. మీకు ఏదైనా ఒకవేళ ఫేవరెటిజం ఉంటే కన్నా మరి ఇంత ఘోరంగా ఉండకూడదు సార్, ఇంత అన్యాయంగా ఉండకూడదు. ఈ ఊరు నాశనం అవుతుంది, బాగుంది ఊరు, ఇది బంగారం లాంటి ఊరు మా ఊరు, నాశనం చేసేస్తాంటారు మీరందరూ. ప్రొటెక్ట్ చేయండి సార్ లా అండ్ ఆర్డర్ను. దేనికి ఉండేది మీరంతా? నిన్న రాత్రి కొట్టినారు, యథేచ్ఛగా తిరుగుతున్నారు వాళ్ళు. ఏం చేస్తాం మనము?
కార్లు కూడా కాల్చినారు.
కనీసం మనం we are least bothered, ఎవరు పట్టించుకోవడంలే మీరు. రాత్రి అంత ఘోరమైన దాడి జరిగితే అతను ఒకసారి అతని బాడీ చూసినారు, ఎన్ని దెబ్బలు ఉన్నాయో?
వాళ్ళిద్దరిని ఎన్నికి జరుపుకో, వాళ్ళిద్దరిని ఎన్నికి జరుపు.
150 దెబ్బలు ఉంటాయి, తక్కువ ఉండవు సురేష్ బాడీ మీద. అతన్ని కనీసం కొట్టిన వాళ్ళని ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయలేరు. ఈరోజు సేమ్ ఇన్సిడెంట్, ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్?
సార్, 100కి 100 పాలు అయితే న్యాయమైతే చేస్తాం. Pulivendulaను గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాన్నంతా నువ్వు మాట్లాడు.
ఏం మాట్లాడుతున్నారు సార్? కాదు కాదు, ఏ కాదు కాదు, what are you trying to tell?
మాట్లాడండి.
No no, this not the visit. కాదు కాదు కాదు, మేము ఇక్కడికి
నువ్వు
లోపల
వచ్చినప్పుడు మీరు మాట్లాడింది కాదు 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 కాదు, మీరు
కాదు కాదు
సతీష్ అన్న,
మాట్లాడండి టోన్ what. ఇప్పుడు you are here to protect the law and
కాదు కాదు,
లోపల లోపల.
order, you are here to save the voiceless.
whatever we meet, but what I'm telling, మీరు no, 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 you are misunderstanding my words.
No no, but what you are telling is గతము గితము.
No, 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 నేను చెప్తాను, మీరు వినండి, మీరు వినండి.
ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు? ఏ మీ డ్యూటీ ఇది.
లేదా మా డ్యూటీలో నేను చెప్తున్నాను, దాన్నంతా అన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడ ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాంట్లో మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాన్నంతా ఇస్తాననేదా ఇదని మీరు ఊహించుకుంటే
మీరు వినండి అన్న, వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటంటే గతము కాదు కాదు, వాట్ ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ, ఈ రోజు అండి మీరు, గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
తప్పదండి. మీరు మాట్లాడేది, మీరు ఈ రకంగా మాట్లాడి తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పిందాక మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి. మీరు కూడా లేదా ఇక్కడ వినండి. మీరు ఇక్కడ మాట్లాడొద్దు. మీరు నేను చెప్తున్నా, మీరు ఇక్కడ ఏమి మీరు Pulivendula ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి.
Today it is your duty to protect the law and order here, but you are talking about something. నిన్న మన గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
మీరేదో మాట్లాడుతున్నారు ఇక్కడే మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం మాట్లాడుతున్నా నేను?
సార్ సార్ ఉండండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం లే.
కాదు కాదు కాదు,
సార్,
You are not a
ఏం రాజకీయం ఏమన్నా ఇది?
sir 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 ఒక్క నిమిషం sir, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
complaint. MP has complaint, you are మాట్లాడి మీరు మాతో గలాట పెట్టుకోవడానికి వచ్చారా?
గలాట కాదండి మీరు మాట్లాడేది.
మరి అంతా నేను చెప్తున్నాను,
మీరు కాదు కాదు, అది హ్యావింగ్ ఏ డిబేట్
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
భద్రతలు బాగున్నాయి అంటున్నావు. శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పాలు కొడితే,
అంటే ఏదో తలకాయ బాలు.
చెప్తున్నాము. దానంతా yes, we are
తలకాయలు పాలు కొడితే శాంతి
ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the FIR ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్ అప్లై చేస్తున్నాం.
మళ్ళీ ఈరోజు ఎందుకు జరిగింది సార్? మళ్ళీ ఈరోజు ఎందుకు జరిగింది? ఈరోజు ఎందుకు జరిగింది?
దాన్నంతా మీరు గలాట పడద్దండి, నేను చెప్తాను, ప్రతి ఒక్కటి చెప్తాను.
లే, నిన్న చేసింది మీరు యాక్షన్ తీసుకుంటే ఈరోజు జరిగేదా?
కాదు కాదు, మీరు జనాలు అందరినీ
అదే వ్యక్తులు, అదే గ్రూపు, మళ్ళీ ఇంకా కొంతమంది
మీ
కాదు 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 కాదు, మీరు ఇటు
యాడ్ అయ్యి
సార్ సార్ మా
మాట్లాడద్దండి. ఎంపీ గారు కంప్లైంట్ ఇచ్చారు.
అందరూ
ఎంపీ గారు
బాధ అలా
మాట్లాడుతున్నాం.
I have మీరు
I am part of that complaint.
మా బాధల్లా
మాట్లాడొద్దండి.
No, even I am part of
sir
Okay, whatever
that
sir
may be రండి.
complaint.
sir ఒకసారి వినండి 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 సార్.
దాన్నంతా మీరు ఎంపీ గారితో మాట్లాడుతున్నారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు, I answer that person.
మా
అంతేగాని గౌరవంగా మీరు ఆ ఇచ్చేస్తాను దాన్ని మీరు గలాట మాటలు మాట్లాడితే నేనేం చెప్పాలా?
బాధల్లా నిన్న జరిగిన తర్వాత మళ్ళా ఈరోజు మీరు
గలాట కాదండి, చెప్పేది మీరు మాట్లాడే మీరు no, I'm very sorry the way you are replying.
తప్పు సార్ మీది. Sir sir I'm very sorry. మీరు ఇట్లా మాట్లాడడం కాదు, లేదు తప్పు.
No, we are all very respectable persons
వదిలేయండి.
ఇది system, ఒక సిస్టమ్ ఇది.
with no with total knowledge about law. No, we are not amateur.
Yes, I know. మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
No, we are very seasoned politics. No, having lot of experience in this field.
Yes, I am also seasoned police officer. No, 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 I am also seasoned police, 29 years of service.
sir మీరు చెప్పండి, మీరు DSP గారు, DSP గారు మీరు చెప్పండి,
Yes,
Yes sir.
DSP
I
మీరు మాట్లాడు,
గారు వదిలేయండి, వదిలేయండి,
have completed. చెప్తాను
మీరు చెప్పండి,
వదిలేయండి, వదిలేయండి.
సార్, మీరు చెప్తున్నారు సార్.
సార్
మీరు చెప్పండి.
సారీ సార్, మీరు అట్లా మాట్లాడకూడదు సార్.
నిన్న జరిగినప్పుడు మీరు చర్యలు
సార్
అంటే వాస్తవం ఆయన చెప్తున్నాడు, అది ఆయన కూడా
తీసుకుంటే అంటే సతీష్ అన్నకి మీ మీద పర్సనల్ గా కోపం ఏం లేదు.
అది కాదు
మా కార్యకర్తలు తలకాయలు పగలగొడతా అంటే, మా మండల స్థాయి నాయకుల తలకాయలు పగులుతా అంటే మీరు పట్టించుకోకపోతే మేము ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది.
సార్, సార్ మేము కేసు కట్టాము, అరెస్ట్ కూడా చేస్తాము
Sir, నేను చెప్పేది నేను
ఆయన రొంత ఆవేశపడినాడు అంతే.
మీరు కాక ఎవరు చేస్తారు సార్?
మీతో కాదు కాదు
ఈ పని
sir.
ఒకటి సార్, నేను మీతో ఒక నిమిషం, నేను మీతో ఒక రకం గట్టిగా మాట్లాడతాను, మీరు ఇంత బాధపడతాండ్రే.
మీరే చేసేది.
Sir
నిన్న దాడి, ఈ రోజు దాడి, అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని నిమిషం నిమిషం మేమంతా తిరిగి ఒకవైపు మేము రియాక్ట్ అయితే మీ దగ్గర నుంచి దాడి వస్తుందని చెప్పి
ఈరోజు గ్రామస్తులు రాకపోతే అవుట్.
sir,
ఆడ చంపేసిండ్రు.
అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని రోజు తిరుగుతూ ఉంటే.
no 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 sir, నేను బాధపడేది ఏంటంటే Pulivendulaని సార్ చెప్పండి సార్.
ఒకటి.